హాయ్ అండి, మనం ఏదైనా ఫంక్షన్లో అయినా లేదా పెళ్లి భోజనాల్లో అయినా దోసకాయ పచ్చడిని తింటాం కదా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇది ఎలా ట్రై చేయాలో చూద్దాము. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక దోసకాయని తొక్కు తీసి పెట్టుకొని గింజల్ని సపరేట్గా తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కడాయిని పెట్టి దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగపప్పుని యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ వేగాక ఒక పది నుంచి పదిహేను వరకు పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలండి. వీటిని ఒక టూ మినిట్స్ వరకు సన్నటి సెగ మీద వేయించేసామంటే వేరుశనగపప్పు చాలా బాగా వేగుతుంది. తర్వాత ఇవి ఒక టూ మినిట్స్ చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్ని తీసుకొని అందులో వేసి ఒక తిప్పు తిప్పాలి. మరీ మెత్తగా చేయకూడదండి, ఎందుకంటే రోటి పచ్చళ్ళు మెత్తగా ఉంటే టేస్ట్ ఉండవు, అవి చట్నీలాగా ఉంటాయి. అందుకనే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక తిప్పు తిప్పి ఇలా వదిలేయండి, బరక బరకగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని సాల్ట్తో సహా వేసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఒక తిప్పు తిప్పి వదిలేయాలి. దీంట్లో మనం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతతొక్కుని తీసుకొని వేయాలి. ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేసిన తర్వాత కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది విలేజెస్లో ఎక్కువగా వాడుతారు. తర్వాత స్టవ్ మీద కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హీట్ ఎక్కాక ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పుని, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి వేపాలి. జీలకర్ర వేయలేదు నేను. తర్వాత రెండు లేదా మూడు ఎండుమిర్చిని, ఒక నాలుగు నుంచి ఐదు కరివేపాకు రెమ్మల్ని వేయించి సన్నగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేపాలి. ఇలా వేపిన దానిలో మనం మిక్సీలో వేసి పెట్టుకున్న దోసకాయ పచ్చడిని వేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు వేయించాలి. ఇలా వేసిన దోసకాయ పచ్చడిని ఒక ఐదారు నిమిషాల వరకు ఇలా గ్యాస్ మీద ఉడికించాలి. ఇలా ఉడికించేటప్పుడు ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం గమనించాలి. ఒకవేళ ఇందులో మనం తీసి పెట్టుకున్న దోసకాయ గింజల్ని యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆయిల్ దాని నుంచి సపరేట్ అవుతున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవాలి. ఇది వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.